హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు నేనైతే కార్తీక సోమవారం అని ఇక్కడ రుషికొండ శివాలయంకి అయితే వచ్చానండి. ఇక్కడ దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. ధ్వజస్తంభం దగ్గర అయితే నేను దీపాలు వెలిగించుకుంటున్నానండి. నేను మార్నింగ్ త్రీ థర్టీకి లెగిస్తే గుడికి వచ్చేటప్పటికైతే ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంట్లో దేవుడి మూల దీపారాధన, బయట తులసమ్మ దగ్గర దీపారాధన అయిపోయిన తర్వాత అయితే నేను గుడికి అయితే వచ్చానండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ అయిపోయింది. అప్పటికే చాలా రష్గా ఉంది గుడి అంతాని. ధ్వజస్తంభం దగ్గర అయితే కొంచెం ఖాళీగా ఉందని నేను ఇక్కడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు తెచ్చుకున్నాను వెలిగించుకోవడానికి. ముందుగా గచ్చు అయితే కొంచెం వాటర్ అయితే జల్లుకొని గచ్చు మీద వరిపిండితో ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమ అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే తాంబూలం అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇక్కడ ఒత్తులు కూడా నేను రెడీ చేసుకుంటున్నాను వెలిగించుకోవడానికి. మాకు దగ్గరలో ఉండే శివాలయం ఉంది కానీ కొంచెం అక్కడైతే కొంచెం ఇరుగ్గా ఉంటుందండి వెలిగించుకోవడానికి. ప్లేస్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ రుషికొండ శివాలయంకి అయితే కార్తీక సోమవారం అయితే దీపారాధన చేసుకోవడానికి వస్తానండి. ఇక్కడ బీచ్ దగ్గర కాబట్టి చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కొంచెం ప్లేస్ కూడా ఉంటుంది, అంటే ఎవరు తోసుకోకుండా చేయకుండా కొంచెం ప్రశాంతంగా వెలిగించుకోవడానికి వీలుగా అయితే ఉంటుందండి. రుషికొండ శివాలయంకి ఎవరైనా ఇప్పటివరకు రాకపోతే ఒకసారి రావడానికి అయితే ట్రై చేయండి. నా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే పూజ కంప్లీట్ చేసుకొని దీపారాధన అది అయిపోయిన తర్వాత నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోయి వెళ్ళంగానే పిల్లలకైతే నేను టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇడ్లీ రుబ్బు అయితే కొంచెమే ఉంది, అందుకని పిల్లల వరకు ఇడ్లీ పెట్టాను. కొబ్బరి చెక్క అయితే ఎలాగా గుడి నుంచి తీసుకొని వచ్చాం కదండి, అందుకని నేను కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. పాలు కూడా మరిగిపోయండి. ఈలోపు ఇడ్లీ అయితే ఉడికిపోయింది. ఇడ్లీ తీసి హాట్ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత నేను ఆకుకూర అయితే మా ఆయన గారు తీసుకొని వచ్చారండి. ఆకుకూరనైతే కడుక్కోవడానికి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇగోండి ఇడ్లీలు అయితే తీసి నేను హాట్ బాక్స్లో వేసేస్తున్నాను. వీళ్ళు తినేటప్పుడు కొంచెం వేడిగా ఉంటాయి కదండి, అందుకనేసి కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది. కొబ్బరి చట్నీ కూడా రెడీ చేసుకున్నానండి. ఆకుకూరని కొంచెం ఒకటికి రెండు సార్లు అయితే నేను కడుక్కుంటున్నాను. కడుక్కొని కట్ చేసుకొని నేను ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. ఒక వన్ టూ డేస్ వరకు అయితే ఆకుకూర ఏమీ అవ్వదు. వెంటనే అప్పటికప్పుడు ఆకుకూర కోసుకొని వండుకోవాలంటే కొంచెం అప్పటికప్పుడు అంటే ఎక్కువ పనిలా అనిపిస్తుంది. నేను అందుకని తేంగానే ముందైతే కడిగేసుకొని కట్ చేసుకొని బాక్స్లో పెట్టుకొని నేను స్టోర్ చేసుకుంటానండి. అప్పటికప్పుడైతే తాలింపు రెడీ చేసుకుంటే అలాగా ఫ్రై చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అనిపిస్తుంది.
నేనైతే పప్పు అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని పప్పునైతే నేను గ్రైండర్లో వేసుకున్నాను. మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత మధ్యాహ్నంకి అన్నము కూర అది వండేసి కొంచెం సిటీలో పని ఉంటే బయటికి వెళ్ళామండి. వచ్చేటప్పటికైతే కొంచెం బాగా ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ స్నానం చేసుకున్న తర్వాత దీపారాధన అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నైట్కి కూడా అన్నీ వండుకున్న తర్వాత ఇలాగా బెడ్రూమ్లోకి అయితే నేను గ్రైండర్ పెట్టేసుకున్నానండి. పెట్టుకొని టీవీ చూస్తూ చేసుకోవచ్చు. కొంచెం పీట అది వేసుకొని కిందన కూర్చున్నానండి. మళ్ళీ గ్యాస్ దిమ్మ మీద అయితే గ్రైండర్ పెట్టుకొని రుబ్బుకొని అక్కడ చాలాసేపు నించొని చేసుకోవాలంటే కొంచెం మార్నింగ్ ఒకటి త్రీ ఓ క్లాక్కి త్రీ థర్టీకి లేసాను కదా, కొంచెం నీరసంగా అనిపించి నేనైతే ఇదిగోండి టీవీ చూస్తూ చేసుకుంటున్నాను. నేనైతే పప్పు రుబ్బుకోవడం అయితే అయిపోయిందండి. ఇగో కలిపేసుకుంటున్నాను. రాత్రంతా నానితే తెల్లవారికి ఇడ్లీ బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.